నమస్తే అండి, హాయ్ ఫ్రెండ్స్. ఇప్పుడు మనం చేయబోయే రెసిపీ ఏంటంటే చికెన్ ఫ్రై చేసుకుంటామండి. కేజీ చికెన్ అండి. పసుపు, కారం, గరం మసాలా పొడి, ఆయిల్ అండి, అల్లం వెల్లుల్లి, కరివేపాకు వేసి చేస్తున్నాం. ఉల్లిపాయలు 3, 2 టమాటాలండి. మరిగిందండి, మనము ఉల్లిపాయలు వేసుకుంటున్నాం. ఇదే మొదటిసారి మనం మట్టి కుండలో చేయటం. చూడండి, బాగా ఉల్లిపాయలు వేగిపోయిన తర్వాత టమాటాలు వేద్దామండి. కాసేపు మూత పెడదాము, కొంచెం ఉప్పు వేద్దామండి. పసుపు వేస్తున్నానండి ఇప్పుడు కొంచెం కొంచెం పసుపు. లోపలండి మనం అల్లం వెల్లుల్లిపాయలు దంచుకుందామండి. రోట్లో వేసుకొని ఇలాగా దంచుకొని వేసుకుంటే చాలా బాగుంటుందండి. వరకు ఇలాగే దంచుకునే వాళ్ళమండి పాతకాలంలో. ఇలా దంచుకుంటే చాలా బాగుంటుందండి. మా అమ్మగారు కూడా ఇలాగే దంచేవారు రోట్లోనే. ఇదిగోండి, రోట్లో దంచుకున్నది తీసేస్తున్నాను, నలిగిపోయింది. ఇలా నూరుకొని పెట్టుకోవాలి. ఇప్పుడు టమాటాలు వేద్దాం. మూత పెడదామండి, కాసేపు మగ్గుతాయి కదా, తొందరగా మూత పెట్టుకుందాం. టమాటాలు కూడా మగ్గిపోయినాయండి. ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుందాం. చూడండి ఒకసారి, ఇలా దంచుకొని వేసుకోవడం వల్ల బాగుంటుందండి. చికెన్కి బాగా పడుతుంది. ఇలా దంచుకోవడం వల్ల కసాబిసా ఉంటుంది కాబట్టి కొంచెం చికెన్కి బాగా ఈ ఫ్లేవర్ బాగా పడుతుందండి, బాగుంటుంది. ఇదిగోండి, మనం ఇప్పుడు చికెన్ కూడా వేసుకుందామండి. చికెను వేసేస్తున్నాం. చికెన్ కూడా చూడండి, అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసాం కదా, దాంట్లో ఇది బాగా మగ్గితే ఈ ఫ్రైకి బాగుంటుంది. కొంచెం సేపు మగ్గనిద్దామండి. మగ్గాక కరివేపాకు కారం వేసుకుందామండి. కొంచెంసేపు మగ్గనిద్దామండి. మూత పెడుతున్నాను. మూత తీసి చూసుకుందామండి. చికెన్ ఎంతవరకు వచ్చిందో చూద్దాం. ఒకసారి కలుపుదామండి. మంచి గుమగుమలాడుతుందండి వాసన. అల్లం రోట్లో దంచేసుకున్నాం కదా, మంచి కమ్మటి వాసన వస్తుందండి. ఈ నీళ్ళు చూసారా ఎలా వచ్చినాయో చూడండి.
చూడండి ఎన్ని నీళ్ళు వచ్చినాయో. ఈ నీళ్ళన్నీ ఇంకిపోవాలి. అల్లం పేస్ట్ ఇవన్నీ బాగా పట్టాలండి దీనికి, బాగా ఇంకిపోవాలి. ఇంకిపోయిన తర్వాత కరివేపాకు కారం వేసుకుందామండి. ఇదిగోండి ఇప్పుడు బాగా చికెన్ ఉడికింది, నూనె పైకి వచ్చింది చూడండి. మసాలా అది బాగా పట్టేసింది. ఇంకా కొంచెం కరివేపాకు వేద్దాం. ఇది కూడా పట్టిన తర్వాత కారం వేసుకుందాం. నరాలకు కూడా మంచిదండి, కంటికి నరాలకి అంతా బాగా మంచిదండి. అందుకని ఎక్కువే వేసుకున్నాం. ఈ ఫ్లేవర్ బాగా చికెన్కి పడుతుంది. పట్టిన తర్వాత చూడండి, ఇదిగోండి కొత్తిమీర కూడా కరివేపాకు కూడా వేసి బాగా కలుపుకుంటున్నాను చూడండి. ఇది కూడా కొంచెం బాగా ఫ్రై అయ్యాక కారం వేసుకుందామండి. గరం మసాలా కారం వేస్తున్నామండి. కరివేపాకు వేసాం కదా, కారం వేస్తున్నాం. మట్టి కుండలో వండుకోవడం వల్ల పోషక విలువలు ఎక్కువ ఉంటాయండి. ఇదిగోండి గరం మసాలా పొడి కూడా వేస్తున్నాను చూడండి. బాగా కలుపుకోవాలి మసాలా పట్టేలాగా. పూర్వం అందరూ మట్టి కుండల్లోనే వండుకునేవాళ్ళు అండి. ఇప్పుడు మనమంటే స్టీల్, సత్తు గిన్నెలు ఇవన్నీ వచ్చి వండుకుంటున్నాం. మా అమ్మగారు వాళ్ళు అందరూ వండేది దీంట్లోనే వండేవాళ్ళు అండి, మట్టి కుండల్లోనే. మా అమ్మగారు 90 ఏళ్ళు బతికారండి. ఆవిడ మొన్నటిదాకా సూదిలో దారం ఎక్కించేది. ఇప్పుడు నాకు కళ్ళు కనపడట్లేదు, నేను కూడా ఎక్కించలేను. ఏదో ఆవిడ తిన్న తిండి చేసిన ఇవన్నీ బాగున్నాయండి. మట్టి కుండల్లో వండటము చేయడం వల్ల అలా బాగుందండి ఆవిడ. మనం ఇప్పుడు ఈ స్టీల్ ఆటల్లో ఈ సిల్వర్ ఆటలో వండుకోవడం వల్ల ఇలా ఉంటున్నాం మనం. ఇదిగోండి చికెన్ ఫ్రై రెడీ అయిపోయిందండి చూడండి. ఆపేద్దాము. మట్టి కుండలు ఇది ఆపేసిన తర్వాత ఒక 20 నిమిషాలు వేడి ఉంటుందండి. మూత పెడదాం, కాసేపు మూత పెడదాం. చూడండి ఆపేసినా కూడా ఉడుకుతూ ఉంటుంది. మూత పెడదామండి. ఆ ఫ్లేవర్ అంతా బాగా పడుతుంది దానికి. కుండలో చికెన్ చూసారండి ఫ్రై ఎలా చేశానో. మా మనవడు వచ్చాడండి క్రిస్మస్ హాలిడేస్కి, అందుకని చికెన్ ఫ్రై చేశానండి కుండలో. ఇదిగో చూడండి మెత్తగా ఉంటుంది, బాగా జ్యూసీగా వచ్చింది చూసారా. కరివేపాకు కూడా బాగా పట్టింది, ఫ్లేవర్ కూడా. ఎంత మట్టి కుండలో వండాం కదండి చూడండి, అదిగో ఎంత బాగుందో. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి మీరు.